నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువతి యువకులకు ఉద్యోగ కల్పనే లక్ష్యం. Gopalapuram M L A Maddipati Venkataraju. Gopalapuram M L A Maddipati Venkataraju చేస్తున్న అభివృద్ధి సేవా కార్యక్రమాలకు ఆకర్షితులైన M P P Undavalli Satyanarayana, Vice M P P Balina Venkateswaramma, shop మాజీ డైరెక్టర్ కప్పల వరలక్ష్మి, గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉప సర్పంచ్ వింత అమర్ ప్రసాద్ రెడ్డి తదితర వైసీపీ కార్యకర్తలు, నాయకులు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రశాంతంగా ఉండే గోపాలపురం నియోజకవర్గంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. సీఎం చంద్రబాబు నియోజకవర్గంలో పరిశ్రమలు నెలకొల్పే యువతకు ఉపాధి కల్పించేందుకు కష్టపడుతున్నారని అన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో కనీస వెయ్యి మంది యువతీ యువకులకు ఉద్యోగ కల్పన లక్ష్యంగా కృషి చేస్తున్నామని అన్నారు. నియోజకవర్గంలోని యువతి యువకులు చెడు మార్గాన్ని అనుసరించకుండా మీరు ఎంచుకున్న రంగం వైపు ముందుకు సాగాలని కోరారు. గోపాలపురం నియోజకవర్గంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిన, సామాన్యులకు నష్టం కలిగినా ఉపేక్షించేది లేదని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Sri Ramachandra Rao, ఉపాధ్యక్షుడు కొడవటి చిన్న వెంకటేశ్వరరావు, జిల్లా మీడియా కోఆర్డినేటర్ రొంగల సత్యనారాయణ, మండల మహిళా అధ్యక్షురాలు ముత్యాల పద్మప్రియ, గోపాలపురం చెరుకుమిల్లి సొసైటీ అధ్యక్షులు Vadlamudi Ramesh Babu, Gadde Haribabu, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు వేముల నాగరాజు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ గోపాలపురం నియోజకవర్గంలో కనీసం వెయ్యి మందికి యువత యువకులకి ఉద్యోగ కల్పన చేయాలని సంకల్పించుకున్నాను. కానీ ఎలా చెయ్యాలో నాకు దారులు లేవు, ఎలా చెయ్యాలో నాకు ఇంకా అవకాశాలు ఏంటో నాకు తెలియట్లేదు. కానీ సంకల్పం బలంగా సంకల్పించుకున్నాను, చేసి తీరుతాను. గుర్తు పెట్టుకోండి, మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెలకు వచ్చేసరికి రాసి పెట్టుకోండి, బహిరంగంగా చెప్తాను. ఎలా చేయగలుగుతానో నాకు తెలియదు, కానీ చేయాలని బలంగా సంకల్పించుకున్నాను. ఈ గోపాలపురం నియోజకవర్గ యువత యువకులకి కనీసం వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించి లిస్టు బహిరంగంగా రిలీజ్ చేస్తాను. పేరు, ఊరు, ఫోన్ నెంబర్, ఆధార్ నెంబర్తో సహా. ఇలాంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాను. గోపాలపురం నియోజకవర్గ యువతి యువకులారా, మీరు చెడు దారి పట్టొద్దు. వాళ్ళు రెచ్చగొడితే మీరు భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు, మీ జీవితాలు అంధకారం చేసుకోవద్దు. ఎందుకంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగితే, సామాన్యులకు విఘాతం కలిగితే, నష్టం కలిగితే, ఎవరినైనా ప్రజలను ఇబ్బంది పెడితే మద్దిపాటి వెంకటరాజు ఊరుకోడు. నన్ను నేను శిక్షించుకుంటా కూడా సిద్ధపడతాను. రాజా గారు నాకు ఒకసారి మాట ఇచ్చారు, ఎమ్మెల్యే గారు, మీరు కనుక యువత యువకుల కోసం ఏదైనా ట్రైనింగ్ సెంటర్ కట్టి వాళ్ళకి నిత్యం శిక్షణ ఇస్తానంటే పాతిక లక్షల రూపాయలు నేను డొనేట్ చేస్తానని రాజా గారు గతంలోనే నాకు చెప్పారు. ముందే మాట ఇచ్చాను ఎన్నికలకు ముందు, ఖచ్చితంగా నేను గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ముందు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అనే విధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చాను. కట్టుబడి ఉన్నాను, పరిగెడుతున్నాను, నిద్రాహారాలు మనీ పరి పరిగెడుతున్నాను. ఈ నియోజకవర్గంలో అవినీతికి తావు లేదు, అక్రమాలకు తావు లేదు, కక్ష సాధింపులు వేధింపులు ఇక్కడ ఉండవు. ఒక ప్రశాంతమైన నియోజకవర్గంగా తయారు చేద్దాం. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పరిశ్రమలు తీసుకురావాలని ఒక తపన. పరిశ్రమలు తీసుకొద్దాం, ఉద్యోగ కల్పన చేద్దాం, ప్రతి వ్యక్తికి ప్రతి కుటుంబాన్ని ఆదుకుందాం. మరొకసారి ఇంతకు ముందు గతంలో చెప్పాను, నా నెంబర్ ఎప్పుడో పబ్లిక్ గా చెప్పాను, నా నెంబరు నోట్ చేసుకోండి. ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మీకు అండగా నిలబడతానని మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మరొకసారి ఈ వేదిక సాక్షి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా పార్టీ పెద్దలు మొదటి నుంచి నాకు దిశానిర్దేశం చేస్తూ ఏ ప్రతి విషయంలో నాకు అండగా నిలబడ్డ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక జాయినింగ్ అంటే జనరల్ గా కొన్ని కొన్ని రకాల అంతర్గత సంఘర్షణలు ఉంటాయి. కానీ మా పెద్దలందరూ నాయకులందరూ ఒకటే చెప్పారు, ఎమ్మెల్యే గారు మీరు చాలా బాగా పరిపాలన చేస్తున్నారు, మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరు ముందుకెళ్ళండి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము నిలబడతాం అండగాని నాకు మాటిచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను దీవిస్తున్న మా నాయకులందరికీ, మా యొక్క ముందున్న నాయకులందరికీ, యువతి యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం.